Hello guys, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో బియ్య పిండితో వరుగులు ఎలా పోయాలో చూపిస్తాను. మీకు కూడా బియ్య పిండితో వరుగులు పోయడం వచ్చా? వస్తే కమెంట్ చేసేయండి. మేమైతే ఫస్ట్ బియ్యాన్ని నానబెట్టుకొని తర్వాత మిషన్లో పిండి కొట్టిస్తాం. తర్వాత వీడియోలో చూపించినట్లు బియ్య పిండి, వాటరు, సాల్ట్, సబ్బియ్యం వేసి బాగా ఉడకబెట్టుకుంటాం. కింద అడుగు మాడిపోకుండా ఉడకపెట్టుకోవాలి. తర్వాత మన దగ్గర ఏమైనా పాత చీరలు ఉంటే వాటిని తడిపి నేల మీద వేసుకోవాలి. వేసి తర్వాత తర్వాత మనం చేసి పెట్టుకున్న ఈ బియ్యం పిండి మిశ్రమాన్ని గెంటితో లేకపోతే స్పూన్తో చిన్న చిన్నగా రౌండ్గా పోసుకుంటాం. అవి వన్ టు టూ డేస్ ఎండిన తర్వాత మనం పోసిన దానికి ఆపోజిట్గా తిరగేసి వాటర్ చల్లి వరుగులను తీసుకుంటాం. మీకు కానీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కమెంట్ చేసేయండి. Thanks for watching.